హలో అండి, నమస్తే అందరికీ. Welcome back to my channel. ఈరోజు నర్సరావుపేట నుంచి కోటప్పకొండ వెళ్తున్నాము. అది మీ అందరికీ స్టార్ట్ చేస్తున్నారు మహాశివరాత్రికి. అదంతా మీకు వ్యూ చూపిస్తున్నాము. వెళ్ళాలనుకున్న వాళ్ళు వెళ్ళొచ్చు. ఇది కోటప్పకొండ ఎంటర్ అయిన తర్వాత స్టార్టింగ్లో అది ఒక విగ్రహం చూశారు కదా, చాలా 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 బాగుంది. ఫ్యామిలీ ఫోటో, శివపార్వతులు విగ్రహాలు అంతకుముందు లేదండి, ఇప్పుడు రీసెంట్గా పెట్టారు. చాలా బాగుంది. ఇంకా అప్డేట్ చేస్తున్నారు కోటప్పకొండని. ఇయర్లీ వన్స్ అక్కడ స్నానాలు చేస్తారు. ఇయర్లీ వన్స్ ఒకసారి నీట్గా చేస్తారు. రోడ్లు కానీ గుడి దగ్గర కానీ ఇవన్నీ స్టోర్స్ వచ్చేస్తాయి. రేపు 26th తిరణాలు ఉంది కదా, అవి స్టోర్స్ వచ్చేస్తాయి అన్నమాట. ఇవన్నీ ఇటు పక్కన లెఫ్ట్ సైడ్ రైట్ సైడ్ వచ్చేసేసి సత్రాలు అంటారు కదా, అవి ఉన్నాయి. క్యాస్ట్ వైజ్గా ఉంటాయి అన్నమాట. నర్సరావుపేట నుంచి కోటప్పకొండకి ఒక 30 రూపీస్ ఉంటుందండి, బస్ కానీ ఆటో కానీ ఏదైనా. అదే కనుక కోటప్పకొండ నుంచి మళ్ళీ పైకి వెళ్ళడానికి ఒక 50 రూపీస్ వరకు ఛార్జ్ చేస్తారు. ఇవన్నీ సత్రాలు అన్నమాట. ఇవన్నీ ఎవరి వాళ్ళే సత్రాలు నీట్గా క్లీన్ చేయించుకుంటూ ఉంటారు. అన్నదానాలు చేస్తారు. అదే కనుక మహాశివరాత్రి టైంలో అయితే 50 రూపీస్ 60 రూపీస్ ఛార్జ్ చేస్తారు. బస్ స్టాండ్ నుంచి కొండపైకి వెళ్ళిపోవచ్చు అన్నమాట. ఇది కూడా సత్రమేనండి, టెంపుల్ మోడల్లో వచ్చింది. రోడ్డు అయితే చాలా కంఫర్టబుల్గా ఉంటుంది. ఆ టైంలో అయితే వెహికల్స్ అనేది అలో చేయరు, కార్ మాత్రం పాసెస్ ఇస్తారు, అప్పుడు అలో చేస్తారు. విడిగా అయితే ఎప్పుడైనా రావచ్చు, వెహికల్ ఉన్న వాళ్ళైతే చాలా ఈజీగా వెళ్ళిపోవచ్చు. వెహికల్ లేని వాళ్ళైతే కనుక మండే అయితే అవైలబుల్గా ఉంటుంది. విడిగా అయితే చాలా చాలా ఛార్జ్ చేస్తారు. అవైలబుల్ ఉండదని కాదులే, చాలా ఛార్జ్ చేస్తారనమాట. ఇవన్నీ స్టోర్స్ వచ్చేస్తాయండి అప్పుడు, చాలా బాగుంటుంది.
ఇవన్నీ ఇక్కడైతే జైంట్ వీల్ పెడుతున్నారు, ఫిట్ చేస్తున్నారు చూసారా. ఇలాగా ఇలాగా చాలా చాలా వస్తాయి. ఇది మహాశివరాత్రి అని చేస్తున్నారండి. విడిగా అయితే ఇవేమి ఉండవు, బట్ ఈ స్టోర్స్ ఇవన్నీ ఇంత ఏముండదు. గుడి దగ్గర మాత్రమే కొంచెం కలర్ఫుల్గా ఉంటుంది. ప్రభలు అయితే చాలా వస్తాయి. ఇంట్రెస్ట్ ఉన్నోళ్ళు హ్యాపీగా వెళ్ళొచ్చు. ఇటు శివుడు ఉన్నారు కదా, ఈ బ్యాక్ సైడ్న అదిగో అక్కడ ఆర్చ్ కనిపిస్తుంది కదా, మెట్ల దారండి అది. అటు నుంచి డైరెక్ట్గా కాలినడకన వెళ్ళొచ్చు వెళ్ళేవాళ్ళు. ఇవన్నీ స్టోర్స్ అన్నమాట. ఇంకా డైరెక్ట్గా కొండ దగ్గరికి వెళ్ళిపోవచ్చు. ఇక్కడ ఎంట్రీ పాస్ ఉంటుంది. కొంచెం ముందు వెళ్ళిన తర్వాత అక్కడ కూడా కొత్తది శివపార్వతులది ఫ్యామిలీ విగ్రహాలు అనేది అరేంజ్ చేస్తున్నారనమాట. నేను ఫుల్ వీడియో అప్లోడ్ చేయలేదండి, చాలా లెంత్ అవుతుంది. మీకు నచ్చినట్లయితే కామెంట్ చేయండి, మిగిలింది మొత్తం అప్లోడ్ చేస్తాను. ఇవన్నీ సత్రాలేనండి. కింద కొన్ని టెంపుల్స్ ఉంటాయి, అన్ని రకాల టెంపుల్స్ ఉంటాయి. ఇక్కడ అమ్మవారు అయితే ఉండరండి, దక్షిణామూర్తిగా స్వామివారు. ఇదిగోండి శివపార్వతులు ఫ్యామిలీ ఫోటో. అక్కడ పెద్ద విగ్రహం ఉంది కదా ఇందా బ్యాక్ సైడ్ చూసినప్పుడు, అదే సేమ్ టైప్ చిన్న విగ్రహం అన్నమాట. కానీ పవర్ఫుల్ గాడ్ అండి. ఏమన్నా నవగ్రహ దోషాలు ఉన్నా కానీ ఇక్కడికి వస్తే పోతాయి. గురుబలం ఉంటుంది ఇక్కడ. ఇదిగోండి ఇటు సైడ్ ఇటు సైడ్ టెంపుల్స్ అనేది ఉంటాయి.
ఇది ఎంట్రన్స్ అండి. ఇటు వేరే ఊరు వెళ్తుందండి, ఇటు అయితే కొండవైపు. ఇక్కడ చిన్న వెహికల్కి 10 రూపీస్, మామూలు కారు అలా అయితే 20, 30 అలా ఛార్జ్ చేస్తారు. ఫ్లవర్స్, మళ్ళీ పత్రికలు అంటారు కదా, పత్రిక మొత్తం ఇస్తారు. Thank you for watching అండి. ఆ వీడియో కావాలంటే కామెంట్ చేయండి, సెకండ్ పార్ట్ అప్లోడ్ చేస్తాను.